అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మీ అందరికీ పేరు పేరున చెప్తున్నాను, వినాయక చవితి శుభాకాంక్షలు.
వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ పేరు పేరున.
పేరు పేరున. Annadata Sukhibhava vijaya durga channalని అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వినాయక చవితి శుభాకాంక్షలు అండి. వినాయక చవితి అంటే ఏంటో నాకు తెలిసింది మీ అందరికీ తెలియజేస్తాను ఇప్పుడు ఫ్రెండ్స్. మరి నమస్తే అండి, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ బాగున్నారా? ఎల్ల జగత్తు బాగుండాలి, అందులో నా కుటుంబం ఉండాలి ఫ్రెండ్స్. అందరం కోరుకోవాలి ఏ విపత్తులు రాకుండా వినాయక చవితి అందరూ ఘనంగా ఉన్నదానిలో సంతోషంగా చేసుకుని అష్టైశ్వర్య ఆరోగ్యాలతో ఉండాలని మీ Annadata Sukhibhava vijaya durga channal ద్వారా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. మరి వినాయక చవితి అంటే ఏంటంటే అసలు గురుబ్రహ్మ గురు విష్ణు గురు మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాహే సర్వవిఘ్నేశ్వర అని అనుకుంటాం కదండి. ఏ పని చేసినా అసలు ఆ గురువు దగ్గర నుంచే మనకి స్టార్ట్ అవుద్ది. మరి టీచర్స్ డే రోజు నేను చెప్దాం అనుకున్నాను ఆ మాటలు కానీ వినాయక చవితి గురించి కానీ నాకు తెలిసిన కొన్ని విషయాలు నేను చెప్తాను. మన జీవితం స్టార్ట్ అయ్యేది తల్లి ఒళ్ళో నుంచి, బళ్ళో నుంచి, గుళ్ళో నుంచి స్టార్ట్ అవుతుందండి. గుడి బడి ఇవన్నీ కరెక్ట్గా ఉంటే మనిషి కరెక్ట్గా ఉంటాడని నా ఉద్దేశం. ఏంటంటే ఎప్పుడైనా సరే మనం క్రమశిక్షణగా ఏదైనా ఫాలో అవుతుంటే అది కరెక్ట్గా జరిగిపోద్దని నా అభిప్రాయము. మీ అందరికీ నేను తెలియజేసేది ఏంటంటే వినాయక చవితికి కావాల్సినవి ఏంటంటే, వినాయక చవితికి పాలి కట్టుకునే వాళ్ళు పద్ధతులు వేరే ఉంటాయండి. చక్కగా పాలిని రెడీ చేసుకోవాలి, పసుపు రాసి బొట్లు పెట్టి గంధం పెట్టి. అలాగే వినాయక చవితికి ఒక్కొక్క వినాయకుడిని, రెండు వినాయకుడిని తెచ్చుకుని పెట్టుకునే వాళ్ళు ఉంటారు. ఒక వినాయకుడినే చేసుకుని గౌరీదేవిని చేసుకునే వాళ్ళు ఉంటారు. గౌరీదేవిని మటుకి చేసుకోవాలండి. మరి తల్లితో పాటు తనయుడు ఉండాలి కాబట్టి ఎప్పుడు గౌరమ్మని అక్కడ పెట్టుకుని మనం ముందుగా ఆమెకు పూజ చేసి తర్వాత తన కుమారుడికి పూజ చేయాలి. విఘ్నేశ్వరుడు అంటే ఏంటంటే మనకి ఏ ఆపదలు రాకోకుండా కాపాడేదే వినాయకుడు. ఏ పూజ చేసినా తొలి పూజ వినాయకుడితోనే స్టార్ట్ అవుద్ది. ఇలా పూజలన్నీ కరెక్ట్గా చేసుకుంటా వెళ్ళిపోతామండి. కాకపోతే ఎక్కువగా వినాయకుడిని ఘనంగా బాగా ఇష్టంగా పిల్లలందరూ పూజించుకోవాలి. ఎందుకంటే బుక్స్ కానీ, మన బైకులు కానీ, మన వాహనాలు కానీ, మరి ఏదైనా సరే ఇల్లు కానీ ఏదన్నా అభివృద్ధి చెందాలి అంటే మట్టుకి మనం వినాయకుడి పూజ చేసిన తర్వాతే ఏ పూజ అయినా చెయ్యాలండి. మనం కనీసం పెళ్లి చేయాలన్నా ముందు వినాయకుడి పూజ చేయండి. అసలు ఏ పూజ చేసినా వినాయకుడికి పూజ చేస్తేనే తల్లికి సంతోషం. మరి తల్లి కొడుకు సంబంధం ఏంటో మనం ఈ కథలో కూడా వింటాము. వినాయక చవితి రోజు ఉండ్రాళ్ళు కంపల్సరీ ఉండ్రాళ్ళు పెట్టుకోవాలండి. ఉండ్రాళ్ళు ప్రసాదం, ఒక కొబ్బరికాయ, ఫ్రూట్స్ ఎన్ని రకాలైన, పత్రి ఎన్ని రకాలైన అన్నీ పెట్టుకోవాలండి. అన్నీ చేసుకోవాలి. మనం ఆ కథ విన్న తర్వాత, వినాయకుడి కథ విన్న తర్వాత అక్షంతలు తల మీద వేసుకోవాలి, ప్రదక్షిణం చేసుకోవాలి, మన గోత్రాలు చెప్పుకోవాలి. మెయిన్గా పాలు పొంగించుకోవటం, కొబ్బరికాయ కొట్టుకోవటం, ఉండ్రాళ్ళు చేసుకోవటం, మిగతా స్వీట్ పదార్థాలు, లడ్డూలు, ఇంకా వేరే వేరే పదార్థాలు మనం ఎన్నైనా చేసుకోవచ్చు. కానండి ఆయనకి మట్టికి మోదకం అంటే, ఉండ్రాళ్ళు అంటే ఆయనకి చాలా ఇష్టము, ప్రీతికరం అన్నమాట. మరి ఎన్నో అపనిందలు పడతారు చాలామంది. అపనిందలన్నీ పడకూడదు అని అనుకుంటే మట్టికి మనం చేయాల్సిన పని ఏంటంటే, ముందుగా వినాయకుడిని పూజ చేసిన తర్వాత, ఆ వ్రతము నోసిన తర్వాత, వినాయకుడి పూజ అయిపోయిన తర్వాత మనం చేయాల్సింది మెయిన్గా అక్షంతలు తీసుకుని తల మీద వేసుకోవాలండి. అపనిందల పాలు అవ్వకోకుండా. శ్రీకృష్ణ పరమాత్ముడు లాంటి వాడికే తప్పలేదు, మనం ఎంతండి? మన జీవితాలు మనం మంచిగా నడవడికగా నడవాలంటే ప్రతి ఒక్కరు కూడా మనం వినాయకుడి పూజ ఘనంగా చేసుకోవాలి. హైదరాబాద్లో పెద్ద పెద్ద విగ్రహాలు ఎక్కడైనా పెట్టి బాగా పూజిస్తారండి. ఇలా మనము అమ్మవారిని మరి వినాయకుడిని పూజించేది దసరా అప్పుడు కూడా బాగా చేస్తారు. ఇలా పూజలన్నీ చేయటం వల్ల ఏంటంటే ఏమన్నా విపత్తులు రాకోకుండా వాళ్ళు మనకి ఎదురుగా నుంచుని అవన్నీ ఆపుతారని మన సంప్రదాయం అన్నమాట. గ్రామ దేవతలకు కానీ, వినాయకుడికి కానీ, మరి దసరా అప్పుడు అమ్మవారికి కానీ, మరి బ్రహ్మోత్సవాలు వెంకటేశ్వర స్వామికి కానీ, ఇలా ప్రతి పూజకి కూడా ఒక అర్థం, పరమార్థం అనేది ఉంటుంది. మనం గమనించుకుని మనకున్న దాంట్లో సంతోషంగా వినాయక చవితి చేసుకుందాం. చేసుకున్నాను, నేను కూడా బాగా చేసుకున్నానండి. నా పూజ అయితే మంచిగా అయిపోయింది. మీ అందరూ కూడా మా వీడియోలు చూస్తే Annadata Sukhibhava vijaya durga ఛానల్ని కొత్తగా చూస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి టీచర్స్ డే రోజు మనం చెప్పలేదు అనుకోకుండా ఇంకొక మాట అండి. ఎందుకంటే టీచర్ని అంటే గురువుని ఎవరు గౌరవించి గురువు చెప్పినట్టుగా ఒక పాఠంగా మన జీవితాన్ని మలుచుకుంటారో అదే వాళ్ళ పంట పండినట్టండి. తల్లిదండ్రుల దగ్గర నుంచి క్రమశిక్షణ, గురువు నుంచి శిక్షణ పొందిన వారు చాలా అభివృద్ధికి వెళ్తారని, మన జీవితాలు మంచిగా ఉంటాయని నేను అలా అనుకుంటున్నానండి. మీ అందరినీ కూడా కోరుకునేది ఏంటంటే ప్రతి మనిషి కూడా సంప్రదాయాలను మర్చిపోకుండా ప్రతి పండగని ఉన్నదానిలో ఘనంగా చేసుకోమని నా వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. మీ అందరూ కూడా మమ్మల్ని అందరినీ, మిమ్మల్ని అందరినీ ఆ భగవంతుడు వినాయకుడు ఏ విఘ్నాలు లేకోకుండా అనుకున్న పనులన్నీ ఈ సంవత్సరం మంచిగా జరగాలి, అందరూ బాగుండాలి, ఎల్ల జగత్తు బాగుండాలని కోరుకుంటూ మీ Annadata Sukhibhava Vijayadurga. Thank you friends, thank you very much. నమస్తే మీ అందరికీ, నమస్తే అండి. మీరందరూ మంచిగా చేసుకోండి, మంచిగా ఉండండి, మీ ఫ్యామిలీతో సరదాగా గడపండి ఈ వినాయక చవితిని. చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా మన జ్ఞానం అనేది పెంచుకోండి. గుంజిళ్ళు అయితే తీయండి, అక్షంతలు అయితే కథ వినంగానే వేసుకోండి. ఇలాంటివన్నీ వినాయకుడి దగ్గర చెయ్యాలండి. చాలా సరదా సరదాగా హైదరాబాద్లో ఇప్పటికే వినాయకుడిని బాగా పెట్టారు. అవన్నీ నేను మన వీడియో ద్వారా మీ అందరికీ చూపిస్తాను, మీ అందరూ చూద్దరుగాని. Thank you friends. ఒక్క లైక్ వేసుకోండి, మీ ద్వారా నేను కోరేది ఒక లైక్ మాత్రమే.